Praise the lord. ద్వితీయోపదేశ కాండము 1వ అధ్యాయము 4వ వచనము. 40వ సంవత్సరంలో 11వ నెల మొదటి తేదీన మోషే ఇశ్రాయేలీలకు బోధించుటకై యెహోవా తనకాజ్ఞాపించినదంతయు వారితో చెప్పెను. 40వ సంవత్సరాల ప్రయాణం చివరికి ఇశ్రాయేలీలు వాగ్దాన దేశానికి సమీపంలో ఉన్నారు. ఇప్పుడు మోషే యెహోవా ఇచ్చిన ఆజ్ఞలన్నిటినీ వారికి మరలా బోధిస్తున్నాడు. ఇది కేవలం పాత విషయాలను పునరావృతం చేయటం మాత్రమే కాదండి, భవిష్యత్తును నిర్మించేందుకు వారికి అత్యవసరమైన ఆత్మీయ సందేశం ఇది. దేవుడు మన జీవితంలో చేసే ప్రతి పని ఒక క్రమాన్ని కలిగి ఉంటుంది. మన ఆత్మ సంబంధమైన ప్రయాణమైన, అది మన శరీర సంబంధమైన ప్రయాణమైన, అవి ఒక్కొక్కటి తన తన గమ్యస్థానానికి చేరుకోవటం మాత్రమే కాదు, ఆ ప్రయాణంలో దేవుడు మనకు నేర్పిన పాఠాలను గుర్తుంచుకోవటం, మనము జ్ఞాపకం చేసుకోవటం కూడా ఎంతో అవసరము. ఇశ్రాయేలీలు తమ గతాన్ని గుర్తు చేసుకొని దేవుని ఆజ్ఞలను పాటించాల్సిన సమయం అది. అందుకే మోషే వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. మీరు కూడా ఏదైనా ఒక క్రొత్త దశలోనికి ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నారా? నూతన పరిచర్య, నూతన బాధ్యతల్ని మీరు స్వీకరిస్తున్నారా? అయితే గతంలో దేవుడు మీకు నేర్పిన పాఠాలను అస్సలు మర్చిపోకండి. దేవుని మాటలపై విశ్వాసముంచి భవిష్యత్తులో ఆయన చిత్తాన్ని నెరవేర్చేందుకు మీరు సిద్ధంగా ఉండండి. మనం చేసే ప్రయాణం న్యాయంగా దేవుని ఆజ్ఞను అనుసరించే దేవునికి ఇష్టంగా సాగుతుందా లేదా అన్నది మనము గమనించుకోవడం అనేది మనకు అత్యవసరం. ప్రార్థన. ప్రియమైన మా పరలోకపు తండ్రి, మీ మాటల కోసం, మా జీవితాల్లో మీరు నేర్పిన పాఠాల కోసం మేము మీకు కృతజ్ఞతలు చెల్లించుచున్నాము. దేవా, మోషే కాలంలో ఇశ్రాయేలీలు వాగ్దాన దేశంలో ప్రవేశించే ముందు మీరు వారికి మీ ఆజ్ఞలను మరలా బోధించినట్లు పరిశుద్ధాత్మదేవ, నేడు కూడా మీరు మా జీవితాల్లో మాకు బోధకుడిగా ఉండి మీరు మమ్మల్ని నడిపించండి. దేవా, మేము అడుగుపెట్టే దశ, చేపట్టే బాధ్యత, పరిచర్య అది మరి ఏదైనా కావచ్చు. అయితే ఆ నూతనత్వంలోకి మేము ప్రవేశిస్తున్నప్పుడు మీరు మాతో మాట్లాడిన మాటలను మేము మర్చిపోకుండా వాటిని గమనించి అనుసరించేలా మమ్మల్ని సిద్ధపరచండి. భయపడకుండా మా భవిష్యత్తును మీ చేతుల్లో ఉంచి విశ్వాసంతో ముందుకు సాగేందుకు మాకు శక్తినివ్వమని యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన పరిశుద్ధమైన మహిమ కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen.